దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా 54:10, నా కృప నిన్ను విడిచిపోదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. దేవుని కృప నిన్ను విడిచిపోదు. ఏ పరిస్థితుల్లో నీవున్నా, కష్టాల్లో, బాధల్లో, వ్యాధుల్లో నలిగిపోతున్నా, నిన్నందరూ విడిచినా సరే దేవుని కృప నిన్ను విడిచిపోదు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని కృప కొరకు నీవు ఎదురు చూస్తున్నావా? ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? ఆత్మలో నెమ్మది లేక కష్టాల చేత కృంగిపోయావేమో. నీ ప్రభు అంటున్నారు, భయపడకు నా బిడ్డ, నా కృప నిన్ను విడిచిపోదు. నా కృప చేత నిన్ను ఆదుకుంటాను, కాపాడుతాను, సహాయం చేస్తాను, కష్టాల నుండి విడిపిస్తాను, వ్యాధి బాధల నుండి విడిపిస్తాను, మనశ్శాంతినిస్తానంటున్నారు దేవుని ప్రేమ. ఇంత గొప్ప దేవుడు. ప్రియ సహోదరి సహోదర, నీ జీవితాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామంలో స్థిరపరచుకో. ప్రార్థన జీవితాన్ని కలిగుండు. నీ శ్రమలన్నీ కూడా తొలగిపోతాయి. నీకున్నటువంటి వేదనలు విడుదలైపోతాయి. ప్రతిదానికి సమయం. ప్రభు నిన్ను హెచ్చిస్తారు. భయపడకు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవుడికి మా తండ్రి, నీ ప్రేమకై వందనాలు. నీ కృప ఎప్పటికీ మీ బిడ్డలమైన మమ్మల్ని విడిచిపోయేది కాదు ప్రభువా. మేము సమస్యల్లో కృంగిపోతాం, కానీ నువ్వు బలపరిచే దేవుడు, ఆదరించే దేవుడు. మా దేశాన్ని, దేశ నాయకులు కాపాడండి. మీ దాసులను, దాసురాండ్రుల్ని ఆశీర్వదించి కాపాడండి. అలాగే ప్రభువా, రోగులు బలహీనతల చేత ఎంత ఇబ్బంది పడుతున్నారో చూడండి. యేసునామములో విడుదల కలుగునుగాక. కష్టాలు బాధలు ఉన్న బిడ్డలకు విడుదల ఇవ్వండి. మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.